పాత్రికేయ మిత్రులకు అందరికీ నమస్కారం. నేను మీ కరుణాకర్ రెడ్డిని మాట్లాడుతున్నా. ఒక వివరణ ఇవ్వటం కోసమని. 3 రోజుల క్రితం నేను జీవకోనంలో జరిగినటువంటి బహిరంగ సభలో జర్నలిస్టు ముసుగు వేసుకొని ఇద్దరు చేస్తున్నటువంటి అరాచకాల మీద నేను నిజాలన్నీ కూడా బయట పెట్టడం జరిగింది. అందులో ఒకరు ఆర్ఎం ఉమామహేశ్వరరావు. తను పెద్ద అభ్యుదయవాదినని, ఇతరులకు చాలా ఆదర్శంగా ఉండే వ్యక్తిలాగా నీతి వాక్యాలు మాట్లాడుతూ ఉండేటువంటి పొల్యూటెడ్ అర్బన్ నక్సలైట్ అతను. సరిగ్గా 2006వ సంవత్సరం, ఒక ముఖ్యమైన విషయం చెప్పబోతున్నా మీకు. 6వ సంవత్సరం ఈ ఉమామహేశ్వరరావు వల్లంపాటి వెంకట సుబ్బయ్య గారని మదనపల్లిలో ఉండే ఒక గొప్ప రచయిత, మేధావి, ఆరోగ్యం సరిగ్గా లేదు, వారికి మీరు ఏదైనా ఆర్థిక సహాయం చేస్తే బాగుంటుంది అంటే నేను 1,00,000 రూపాయలు ఇతని చేతికి ఇవ్వటం జరిగింది. ఓ నెల రోజుల తర్వాత వల్లంపాటి వెంకట సుబ్బయ్య గారు నాకు ఫోన్ చేసి, కరుణాకర్ రెడ్డి గారు, మీరు పంపించినటువంటి 75,000 రూపాయలు నాకు అందాయి అని ఆయన చెప్పటం జరిగింది. ఉమామహేశ్వరరావు నిజాయితీ ఏ పార్టీది అనటానికి ఈ ఒక్క ఉదాహరణ కంటే మించింది లేదు. కానీ ఉమామహేశ్వరరావు ఈ రోజున నా మీద తన మీద ఏదో నేను భౌతిక దాడి చేస్తున్నట్టుగా ఈ ఇద్దరు పోయి పోలీస్ కంప్లైంట్లు ఇచ్చి జర్నలిస్టుల సానుభూతిని పొందటానికి ప్రయత్నం చేస్తున్నారు. నాకు జర్నలిస్టు మిత్రుల మీద, నిజంగా నిజాయితీగా పనిచేసేటువంటి జర్నలిస్టుల మిత్రుల మీద నాకు అపారమైనటువంటి ఇష్టం ఉన్నది. నాకు అనేక అనేక సందర్భాలలో వాళ్లతో నేను నిలిపినటువంటి స్నేహ సంబంధాలు అందరికీ తెలిసినటువంటి విషయమే. ఉమామహేశ్వరరావు ఈ రోజున ఇతర పాత్రికేయ మిత్రులని అభ్యర్థిస్తూ ఏదైనా రాజకీయ నాయకులు వాళ్లకు కష్టం కలిగినప్పుడు ఆ పత్రికల మీద మాట్లాడతారే కానీ జర్నలిస్టుల మీద మాట్లాడరు అని విషయంని నేను మెసేజ్లు చూశాను. అంటే ఈయన ఉద్దేశ్యం మా మీద మాట్లాడద్దండి, మా పత్రిక యజమాని అయినటువంటి రాధాకృష్ణ గారి మీద మాట్లాడండి అని స్పష్టంగా తెలుస్తుంది. అంటే రాధాకృష్ణ గారి మీద మాట్లాడితే మాత్రం ఏ అభ్యంతరము లేదు ఈయనకు, ఈయన మీద మాట్లాడితేనే చాలా అభ్యంతరం ఉన్నది. నేను నా ప్రసంగంలో ఆ రోజున రాధాకృష్ణ గారికి తెలియకుండా ఈ ఉమామహేశ్వరరావు, నరేంద్ర చేస్తున్నటువంటి దందాలను గురించి నేను మాట్లాడడం జరిగింది. ఆ మాట్లాడినటువంటివన్నీ కూడా చాలా పచ్చి నిజాలు.
ఈ ఉమామహేశ్వరరావును గురించి మా పార్టీకే సంబంధించినటువంటి ఒక నాయకుడు అన్న, ఉమామహేశ్వరరావును మేనేజ్ చేయటం అంత తేలికైనటువంటి పని మరొకటి లేనే లేదు, అందుకే నా గురించి ఏ రకమైనటువంటి వ్యతిరేక వార్తలు రాయరన్నా అని కూడా నాతో చెప్పినాడు. అంటే ఇది వాళ్ళ ఇంగితానికి వదిలేస్తున్నా, వాళ్ళిద్దరికీ తెలుసు అది ఏంటి అన్నది, ఎవరు అన్న విషయం కూడా. అంటే మీరు డబ్బులు ఇస్తే మేనేజ్ చేస్తే మీరు ఎవరిని గురించి రాయరు, మీరు డబ్బులు ఇవ్వకపోతే వాళ్ళని గురించి మాట్లాడతారు. నేను ఆ నరేంద్ర అనే అతను మున్సిపాలిటీలో కానీ తుడాలో కానీ చేస్తున్నటువంటి దందాలు ఇవన్నీ కూడా చాలా నిజాలన్నటువంటి విషయం అందరికీ కూడా తెలుసును, పాత్రికేయులకు తెలుసును, ఆ మున్సిపల్ అధికారులకు తుడా అధికారులకు అందరికీ కూడా తెలుసును ఏ రకంగా ఇతను బ్రతుకుతున్నాడు అన్నటువంటి విషయం. నేను మీరు ఏ చేసేటువంటి చెడ్డ పనులు ఏ ఉన్నాయో దాని మీద నా ఆరోపణ, నేను ఇప్పటికీ కూడా కట్టుబడి ఉన్నా, వెనక్కి తిరిగి వెళ్ళేటువంటి ప్రసక్తి లేనే లేదు. ఉమామహేశ్వరరావు ఆ మన్నార్ పోలూరులో ఇతరుల భూమిని ఆక్రమించినటువంటి మాట వాస్తవం. ఈ రకంగా అలా చేయటమే కాకుండా నేను చెప్పిన ఇతర ఆరోపణలు కూడా, అతను జర్నలిస్టుగా పొందినటువంటి హౌస్ సైట్స్ను అమ్ముకోవటం కానీ, లేకపోతే ఒక పంచాయతీలో దళితుల భూమికి సంబంధించి నేను చేసినటువంటి ఆరోపణలు కానీ, ఇవి కేవలం ఆరోపణలు కావని పచ్చి నిజాలని మళ్ళీ నిర్ధారిస్తున్నా. మీరు ఉమామహేశ్వరరావు తనకు సపోర్ట్ చేయండి, నేను ఎంతకాలం నుంచి ఉన్నానో మీకు అందరికీ కూడా తెలుసును. ఉమామహేశ్వరరావు గారు, మీరు పాత్రికేయ మిత్రులకే కాదు నాకు కూడా తెలుసును చాలా కాలం నుంచి. మీ ముసుగే వాళ్లకు, మీ పాత్రికేయ మిత్రులకు తెలియదు, నాకు తెలుసును. అది దాదాపు 18 సంవత్సరాల క్రితమే వల్లంపాటి వెంకట సుబ్బయ్య గారు చెప్పినటువంటి మాటతోనే నాకు అర్థమైపోయింది. అంటే మీరు మా మీద మీ ఇష్టం వచ్చినట్టుగా ఏమైనా రాయవచ్చు, ఎంత నీచాతి నీచంగా అయినా ఆరోపణలు చేయొచ్చు. ఈ ఆరోపణలను మేము ఖండం చేస్తే మాత్రం చాలా నేరము, మేము చేస్తే చాలా తప్పు. మీ మీద మాట్లాడితే, మీరు చేస్తే అనైతికమైనటువంటి పనులు చేస్తే, మా ప్రత్యర్థి పార్టీల దగ్గర డబ్బులు మేసి మీరు మీ ఇష్టం వచ్చినట్టుగా మా వ్యక్తిత్వ హననం చేస్తే, హననం చేసినటువంటి వాళ్ళు మీరిద్దరు. ఆంధ్రజ్యోతి పత్రిక కానీ యాజమాన్యమైనటువంటి రాధాకృష్ణ కానీ సంబంధం లేదు అనే విషయం చాలా స్పష్టంగా నాకు తెలుసును. దీని వెనుక మీరే ప్రధాన కర్తలుగా కర్మలుగా ఉన్నారు అన్నటువంటి విషయము నా ఆరోపణ ఊరికనే కూడా చెప్పాలా, మీ ఆంధ్రజ్యోతిలో మీతో పాటు కలిసి పనిచేస్తున్నటువంటి వ్యక్తులు ఇచ్చినటువంటి సమాచారమే ఇదంతా కూడా.
అది నేను ప్రసంగించినప్పుడు అక్కడ ఉన్నటువంటి మీ పత్రికలో పనిచేసేటువంటి వాళ్ళు కూడా చేతులు ఇట్లెత్తి ఇట్లా తప్పట్లు కట్టి చాలా గొప్పగా ప్రసంగించినారు, మంచి విషయాలు చెప్పినారు అన్నటువంటి విషయాన్ని కూడా గుర్తు చేస్తున్నావు ఉమామహేశ్వరరావు గారు. ఈ సందర్భంగా మీరు అనవసరంగా మీరు చాలా గొప్ప మేధావి అనుకొని, చాలా మంచి వ్యక్తి అనుకొని, మీదే చాలా న్యాయం అనుకొని పోలీస్ కంప్లైంట్లు ఇచ్చేసినంత మాత్రాన మీ అవినీతి నిజాయితీగా మారిపోదు. ఇలాంటివన్నీ కూడా చాలా చూశాను. చేస్తే చాలా తప్పు మీ మీద మాట్లాడితే, మీరు చేస్తే అనైతికమైనటువంటి పనులు చేస్తే, మా ప్రత్యర్థి పార్టీల దగ్గర డబ్బులు మేసి మీరు మీ ఇష్టం వచ్చినట్టుగా మా వ్యక్తిత్వ హననం చేస్తే, హననం చేసినటువంటి వాళ్ళు మీరిద్దరు. ఆంధ్రజ్యోతి పత్రిక కానీ యాజమాన్యమైనటువంటి రాధాకృష్ణ కానీ సంబంధం లేదు అనే విషయం చాలా స్పష్టంగా నాకు తెలుసును. దీని వెనుక మీరే ప్రధాన కర్తలుగా కర్మలుగా ఉన్నారు అన్నటువంటి విషయము నా ఆరోపణ ఊరికనే కూడా చెప్పాలా, మీ ఆంధ్రజ్యోతిలో మీతో పాటు కలిసి పనిచేస్తున్నటువంటి వ్యక్తులు ఇచ్చినటువంటి సమాచారమే ఇదంతా కూడా. అది నేను ప్రసంగించినప్పుడు అక్కడ ఉన్నటువంటి మీ పత్రికలో పనిచేసేటువంటి వాళ్ళు కూడా చేతులు ఇట్లెత్తి ఇట్లా తప్పట్లు కట్టి చాలా గొప్పగా ప్రసంగించినారు, మంచి విషయాలు చెప్పినారు అన్నటువంటి విషయాన్ని కూడా గుర్తు చేస్తున్నావు ఉమామహేశ్వరరావు గారు. ఈ సందర్భంగా మీరు అనవసరంగా మీరు చాలా గొప్ప మేధావి అనుకొని, చాలా మంచి వ్యక్తి అనుకొని, మీదే చాలా న్యాయం అనుకొని పోలీస్ కంప్లైంట్లు ఇచ్చేసినంత మాత్రాన మీ అవినీతి నిజాయితీగా మారిపోదు. ఇలాంటివన్నీ కూడా చాలా చూశాను నేను. పాత్రికేయులకు మిత్రుణ్ణి, మీలాంటి సూడో పాత్రికేయులకు ఖచ్చితంగా వ్యతిరేకిని. ఇలాంటి చర్యలు చేస్తున్నటువంటి మిమ్మల్ని నేను ఎండగట్టకుండా ఉండను. మీరు ఈ రోజున ఇంకొక కొద్దిగా అబద్ధాన్ని యాడ్ చేసి మీ ఇంటి చుట్టూ ఎవరో బైక్ మీద అనుమానితులు తిరుగుతున్నారు, మీకేదో ప్రాణహాని ఉన్నది అని మీకు మీరు అంత గొప్పగా ఊహించుకుంటున్నారు. మా చరిత్ర కూడా తెలుసును. ఈ 5 సంవత్సరాలలో అధికారంలో ఉండగా మేము మా ప్రత్యర్థి పార్టీలకు సంబంధించినటువంటి వ్యక్తుల మీదనే ఏ రకమైనటువంటి అరాచక చర్యలు మేము చేపట్టినటువంటి నైజం మాది. మీ మీద చేస్తారు, మేము చేస్తామని అనుకుంటే ఇది మరొక అభూత కల్పనని మీకు సానుభూతి కోసమని జోడించి మీరు పోలీస్ కంప్లైంట్ ఇస్తున్నారు అన్నటువంటి విషయం చాలా స్పష్టమవుతున్నది. నేను ఈ సందర్భంగా పాత్రికేయ మిత్రులను, మిమ్మల్ని సమర్థిస్తున్నటువంటి పాత్రికేయ మిత్రులకందరికీ కూడా నా విజ్ఞప్తి ఏంటి అంటే, నేను పాత్రికేయ మిత్రులను కాదు అన్నది మీ అందరికంటే చాలా ముందే కొద్ది రోజులు నేను పాత్రికేయ వృత్తిని చేసినటువంటి వ్యక్తిని, పాత్రికేయ వృత్తిలో ఎంత గొప్పగా ఉండాలా అన్నటువంటి విషయాలను తెలుసుకున్నటువంటి వ్యక్తిగా ఈ ఉమామహేశ్వరరావు, నరేంద్ర లాంటి వాళ్ళు చేస్తున్నటువంటి దుర్మార్గాలను ఎండగట్టకపోతే మొత్తం పాత్రికేయ వృత్తికంతా, పాత్రికేయులకి అందరికీ కూడా ఆ మరక అంటుకునేటువంటి ప్రమాదం ఉన్నది. వీళ్ళిద్దరూ దందాలు చేసేటువంటి వ్యక్తులు. వీళ్ళ మీద ఏమీ రాయకపోతే, ఏమీ డబ్బులు ఇవ్వకపోతే వీళ్ళు ఎంతకైనా బరి తెగిస్తారు. మొన్న కూడా మాకు ఎన్నికలలో కూడా వీళ్ళు బేరసారాలు మాట్లాడినటువంటి విషయాన్ని కూడా నేను ఇంకవన్నీ కూడా చెబితే బాగుండదు. ఉమామహేశ్వరరావు గారు, కాస్త మీ ముసుగు బయటపడటానికి తీసేయటానికే నేనున్నది. ఇంత జరిగి మీరు మాత్రం మా మీద ఏమైనా రాయవచ్చును, మేము మాత్రం మీ గురించి ఏమీ మాట్లాడకూడదు అని అంటే అంత అధైర్యపడేటువంటి వ్యక్తి కాదు కరుణాకర్ రెడ్డి. కరుణాకర్ రెడ్డి భయంతోనో పైరవీలతోనో రాజకీయాలలోకి రాలా, పోరాటాలతో రాజకీయాల్లోకి వచ్చినటువంటి వాడిని. మీలాంటి వాళ్ళ అవినీతిని ఖచ్చితంగా బయట పెడతా. రాధాకృష్ణ గారికి కానీ, ఆ పత్రిక యాజమాన్యానికి కానీ, పత్రికకు కానీ ఏ రకమైనటువంటి సంబంధము లేదు మీరు చేస్తున్నటువంటి దందాలలో అన్నటువంటి విషయాన్ని కూడా స్పష్టంగా తెలియజేస్తూ, ఆ రాధాకృష్ణ గారికి తెలియకుండానే మీరు ఈ రకంగా ఈ అక్రమాలు, దౌర్జన్యాలు, దోపిడీలు సాగిస్తున్నారని విషయాన్ని మళ్ళీ మరొకసారి పునరుద్ఘాటిస్తూ, పాత్రికేయ మిత్రులైనటువంటి వాళ్ళందరూ కూడా ఈ నిజాన్ని గ్రహించవలసిందిగా మిమ్మల్ని అందరినీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను.